వెల్కమ్ టు నేట్ చరిత్ర న్యూస్ చానల్ హిందువులపై దాడికి నిరసనగా ఆరుమూరు పట్టణ సర్వ సమాజ్ తరఫున బంధుకు భారతీయ జనతా పార్టీ తరఫున మద్దతు తెలుపుతున్నాము వారికి రేపటి రోజు బంధు ఇవ్వడం జరిగింది సర్వ సమాజ్ వారు వారికి మేము పూర్తి మద్దతు తెలుపుతున్నామని ఈ సందర్భంగా శ్రీరామ్ శ్రీరామ్ ఏదైతే రేపు ఆర్మూర్ సర్వ సమాజ్ ఆధ్వర్యంలో మరి బంధుకు పిలుపునివ్వడం జరిగింది చాలా సంతోషకరం ఎందుకంటే మరి బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అరాచకాలకు మరి అక్కడ జరుగుతున్నటువంటి హిందువులపై దాడులకు మరి నిజంగా కూడా మనసు చలించి వేసే ప్రపంచ దేశాల్లోనే మరి హిందువులంతా ఐక్యం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది మరి నిజంగా ఆర్మూరు పట్టణం తిని ఇన్స్టెంట్ గా తీసుకొని రేపు బంధు ప్రకటించమనేది శుభ సూచికం మరి హిందువులంతా కూడా ఈ ఈ పరిస్థితుల్లో మరి అంతా కూడా ఏకదాటికి రావాల్సిన అవసరం ఎంత ఉంది కాబట్టి రేపు ఏదైతే బంధు కాల్ చేస్తున్నారో మరి స్వచ్ఛందంగా దయచేసి వ్యాపారస్తులు కావచ్చు మరి వినియోగదారులు కావచ్చు మరి ఎక్కడైనా కూడా వారందరూ కూడా స్వచ్ఛందంగా ఈ బంధుకు మరి వారందరూ కూడా సపోర్ట్ చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో మరి పట్టణంలోని పూర్తి బంధుకు మేము మద్దతు ప్రకటిస్తున్నాం తెలియజేస్తా ఉన్నాం ఆగ్ర పట్టణ సర్వ సమాజ ఆధ్వర్యంలో బంగ్లాదేశ్ లో హిందువులపై జరిగినటువంటి హత్యలకు నిరసనగా ఏదైతే బంధు ఆమపట్నాన్ని డిక్లేర్ చేయడం జరిగిందో రేపటి రోజు రేపటి శనివారం రోజు ఆ యొక్క బంధుకు భారతీయ జనతా పార్టీ పూర్తిగా మద్దతు తెలియజేస్తాము ఈ యొక్క బంధు కులాలకు అతీతంగా జరగవలసిన అవసరం ఉంది ఎందుకంటే హిందూ అంటేనే కులాలు హిందువులు ఎప్పుడు ఉంది నేను ఒక ఎస్సీ ఎస్సీ చెప్పుకోవాలనుకున్నా ఒక బ్రాహ్మణుగా చెప్పుకోవాలనుకున్నా ఇంకా ఏదైనా చెప్పుకోవాలనుకుంటే నేను హిందూ అయితే చెప్పుకోవాలి వేరే మాత్రంలో కులాలు ప్రస్తావన ఉండదు కాబట్టి కులాలను పక్కన పెట్టి మీరందరూ అందరూ బంధుకు సహకరించాలని వ్యాపారస్తులకు వినియోగదారులకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఇతర రాజకీయ క్షేత్రాల కూడా మేము ఈ యొక్క బంధుకు మద్దతు తెలియజేయాల్సిందిగా ఈ సందర్భం తెలియదు థ్యాంక్స్ ఫర్ వాచింగ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్